హాయ్ ఫ్రెండ్స్, ఈ సీన్ చూస్తే దేశంలో ఇంకా ఇలాంటి పరిస్థితులున్నాయా అనే అనుమానం కలుగుతుంది. అవును, ఇది తెలంగాణ ఛత్తీస్ఘడ్ రాష్ట్రాల సరిహద్దు గ్రామాల్లో పరిస్థితి. ఛత్తీస్ఘడ్ రాష్ట్రం మల్లంపేటకు చెందిన ఓ గర్భిణి బిడ్డకు జన్మనిచ్చింది. ఆమె కడుపు పైభాగంలో పెద్ద గడ్డ ఉంది. బిడ్డకు జన్మనిచ్చిన తరువాత గడ్డ తీవ్రంగా ఇబ్బంది పెట్టసాగింది. డెలివరీ అయిన తెల్లారే ఆమెను ఆసుపత్రికి తీసుకువచ్చేందుకు కుటుంబ సభ్యులు ప్రయత్నం చేస్తున్నారు. మల్లంపేట నుంచి చర్లకు సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంబులెన్స్ వచ్చే వరకు ఇలా డోలీ మోస్తూనే ఉండాలి. మధ్యలో తాలిపేరు నది దాటాల్సి ఉంటుంది. ఈ దుర్భర పరిస్థితిని చూస్తే మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
డెలివరీ అయితే అది పిల్ల ఉంది కొద్దిగా. అక్కడ ఏంటంటే పొట్ట మీద కొద్దిగా గడ్డ ఉంది.
hospital తీసుకుపోతున్నారా?
ఆటో.
ఈ అమ్మాయినా? బేలాత్త దానికి
పుట్టతగా
గడ్డ మీదే. ఎక్కడ hospital పోతున్నారు?
చర్ల.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మళ్ళీ.
మల్లంపేట నుంచి. సరే అమ్మాయి వెళ్ళండి.